Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాలు ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే కనుక జారీ చేసింది. ముఖ్యంగా ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ పిడుగులు సంభవించే అవకాశం ఉందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే కనుక తెలియజేసింది. ఇక ముఖ్యంగా దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పార్వతీపురం మన్యం, కోనసీమ, శ్రీకాకుళం, పశ్చిమ గోదావరి, కాకినాడ, బాపట్ల, ఏలూరు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, విజయనగరం, అనకాపల్లి, నంద్యాల, ప్రకాశం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. అలాగే తెలంగాణలో కూడా ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలియజేసింది. ముఖ్యంగా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఇక తెలంగాణలో ఇవాళ రేపు ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, ఆసిఫాబాద్, కరీంనగర్, నిజామాబాద్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, మహబూబాబాద్, వికారాబాద్, హనుమకొండ, కామారెడ్డి, సంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఆయా జిల్లాలకు హెచ్చరికలు అయితే జారీ చేసింది. మెరుపులు, ఉరుములు, ఈదురుగాలులు వీస్తాయని అయితే కనుక తెలియజేసింది.